Pani puri భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన వీధి ఆహారాల్లో ఒకటి. ఇది చిన్న గుండ్రని బోలుగా ఉండే పూరీలను కలిగి ఉంటుంది. వీటిని సువాసన గల చింతపండు నీరు, బంగాళదుంపలు, శనగలతో నింపుతారు. పానీపూరి రుచికరమైనదైనప్పటికీ దాని వినియోగంతో సంబంధమున్న కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు, నష్టాలు ఉన్నాయి. పానీపూరిలో ఉపయోగించే కొన్ని పదార్థాలు జీర్ణక్రియకు సహాయపడతాయి. పుదీనా, కొత్తిమీర వంటివి జీర్ణ ఎంజైమ్లను ఉత్తేజపరిచేందుకు, అజీర్తిని తగ్గించడానికి సహాయపడతాయి. పానీపూరిలో ఉపయోగించే కొన్ని పదార్థాలు విటమిన్లు మరియు ఖనిజాలను అందిస్తాయి. బంగాళదుంపలు విటమిన్ సి, పొటాషియం యొక్క మంచి మూలం. అయితే శనగలు ఐరన్, ఫోలేట్ యొక్క మంచి మూలం. నోటి పూతలను నయం చేస్తుంది. పుదీనా, కొత్తిమీర వంటివి యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి నోటి పూతలను కలిగించే బ్యాక్టీరియాను చంపడానికి సహాయపడతాయి. పానీపూరి తినడం వల్ల చాలా మందికి ఒక రకమైన సంతృప్తి కలుగుతుంది. ఇది వారి మనస్సును ఉత్తేజపరచడానికి, మానసిక స్థితిని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. పానీపూరిలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. ఒక ప్లేట్ పానీపూరిలో రెండు వందల నుండి మూడు వందల క్యాలరీలు ఉండవచ్చు. ఇది బరువు పెరగడానికి దారితీస్తుంది. వీధి వ్యాపారులు తరచుగా అపరిశుభ్రమైన పరిస్థితుల్లో పానీపూరిని తయారు చేస్తారు. ఇది కలుషితానికి, ఆహార విషానికి దారితీస్తుంది. పానీపూరిలో ఉపయోగించే కొన్ని పదార్థాలు జీర్ణ సమస్యలను కలిగిస్తాయి. చింతపండు నీరు, మసాలాలు కడుపులో మంటను, అజీర్తిని కలిగిస్తాయి. పానీపూరిలో సోడియం అధికంగా ఉంటుంది. అధిక సోడియం తీసుకోవడం వల్ల రక్తపోటు పెరుగుతుంది. విశ్వసనీయమైన, పరిశుభ్రమైన ప్రదేశాల్లో మాత్రమే తినండి. మితంగా తినండి. సాధ్యమైతే ఇంట్లో పానీపూరిని తయారు చేసుకోండి. ఇది మీరు ఉపయోగించే పదార్థాలను నియంత్రించడానికి అనుమతిస్తుంది. ఆరోగ్యకరమైన పదార్థాలను ఉపయోగించి పానీపూరి తయారు చేయండి. తాజా పదార్థాలను ఉపయోగించి పానీపూరిని తయారు చేయండి. రుచికరమైన, జనాదరణ పొందిన వీధి ఆహారం అయినప్పటికీ దాన్ని మితంగా తీసుకోవడం మంచిది. పానీపూరిని ఆరోగ్యంగా తీసుకోవడం ద్వారా రుచిని ఆస్వాదించవచ్చు. దాంతో సంబంధమున్న ఆరోగ్య నష్టాలను తగ్గించవచ్చు.